నమస్తే అండి, నేను రాణి. ఈరోజు చేయబోయే రెసిపీ అరటికాయ ఫ్రై. 2 అరటికాయలను తీసుకొని ముందు వెనుక భాగాలు కట్ చేసి 2 ముక్కలుగా కట్ చేసుకొని ఉంచాలి. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి నీళ్లు వేడెక్కనివ్వాలి. కట్ చేసిన అరటికాయ ముక్కల్ని అందులో వేసుకొని 2 స్పూన్ల ఉప్పు కూడా వేసి మూత పెట్టి అరటికాయలని ఉడకనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు పుట్నాల పప్పు, 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల కారం, 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని మొత్తం మిక్సీలో పొడిగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కనివ్వాలి. ప్యాన్ వేడయ్యాక 2 గరిటెల ఆయిల్ పోసి ఆయిల్ని వేడి చేయాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసి తాలింపుని వేగనివ్వాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని తాలింపులో వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి ఉల్లి ముక్కలు మగ్గి కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేపాలి.
తర్వాత 2 పచ్చిమిర్చి తీసుకొని పొడవు ముక్కలుగా కోసుకోవాలి. కొంచెం పసుపు,
Let's go.
ఉడికించిన అరటికాయల్ని రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లోకి వేయాలి.
My pillow feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet. Damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid.
పసుపు అరటికాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలపాలి.
I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit.
అరటికాయలను బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి.
I'm gonna stay there till I feel like I'm winning all. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి.
Let's go! Hey! Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh.
అరటికాయ ముక్కలు మగ్గాక 3 table స్పూన్లు మనం తయారు చేసుకున్న కారాన్ని వేసి బాగా కలపాలి.
And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at?
కారం అంతా అరటి ముక్కలకు పట్టేలాగా కలిపితే అరటికాయ కూర ready అవుతుంది.
I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night, oh.
ఇది పప్పు సాంబారులోకి Side డిష్గా బాగుంటుంది.
We all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it?
ఈ టేస్టీ అరటికాయ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి.
What you gonna be?
నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా Telugu Food World ఛానల్ని ఆదరించండి.